కాకినాడ జిల్లా ప్రతిపాడు ప్రతిపాడు నియోజకవర్గం నేటితో బార్ అసోసియేషన్ ఎన్నిక వివాదం ముగిసింది ప్రతిపాడు బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా మొదటి ఆరు నెలలు అనిసింగరాజు కుక్కుటేశ్వరరావు తర్వాత ఆరు నెలలు రాజాల చిట్టిబాబు అధ్యక్షుడిగా ఒప్పందం ప్రతిపాడు బార్ అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రెసిడెంట్ పదవికి రాజాల చిట్టిబాబు హనిసింగ కుక్కుటేశ్వరరావు పోటీ ఈ నెల నాలుగో తేదీన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు ప్రతిపాడు బార్ అసోసియేషన్ కు జరిగిన ఎన్నికలలో ప్రెసిడెంట్ పదవి విషయంలో జరిగిన సందిగ్ధత బార్ కౌన్సిల్ మెంబర్ అయిన నరహరి శెట్టి రవికృష్ణ కృష్ణ ఆధ్వర్యంలో ఇరు పక్షాలను సమన్వయ పరిచారు కూడా మంచి అవుతుంది ఈ రకంగా పరిష్కరించుకున్నట్టయితే ఏ కార్యక్రమానికైనానికైనా సరే అందరూ కూడా ముందుకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది దానికి చిట్టుబాబు గారు చాలా సహకరించారని చెప్పాలి ఈ వ్యవహారానికి తన చేత చిట్టుబాబు గారు కూడా మన వచ్చారు నేను వారికి ధన్యవాదాలు తెలుసుకున్నాను ఆయన సహకరించడం వల్లే మన బావ యొక్క పేరు పరిస్థితులు కానీ ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి కానీ ప్రజాద్రిప్బాబు గారి యొక్క ఆయన ఉన్న రీచ్ అయితే ఆయన వ్యవహార శైలి అయితే ఎంత అందంగా మనం ఈ ఇలా జరుపుకోవడానికి కారణం అంటే ఎంత భవిష్యత్తులో ఎన్నికైన కార్యవర్గం ఏదైతే ఉందో వారు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా మేమంతా కూడా ఈ సందిగ్ధ పరిస్థితుల్లో నుంచి బయటపడటానికి ఇంకా టైం పట్టింది ఆ టైంని చాలా రకమైనటువంటి ఆలోచనలు వచ్చాయి చాలా రకమైనటువంటి బాంధవ్యాన్ని కూడా కోరుకునేటువంటి సందర్భాలు మన వారిలో వారి అసోసియేషన్ మెంబర్లో జరిగేది కానీ అది అందరికీ కూడా సంకుచితమైనటువంటి ఆలోచనలో చెప్పినటువంటి సంఘటనలు ఆ సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది వీరిది ఇక్కడ ఉండేటువంటి శ్రద్ధులందరిది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎందుకు బార్ వార్ అసోసియేషన్ను గౌరవ మర్యాదలను బయట పెట్టినటువంటి దాఖలాలు బయట వాళ్ళు జోక్యం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు ఆ కల్పించినటువంటి ధోరణి చాలా ప్రమాదకరమైనది ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే మనకు చాలా టైం పడుతుంది కానీ అదృష్టంతో ఏదంటే దాని సీరియస్నెస్ లేదు కాబట్టి సీరియస్నెస్ వచ్చి ఎలక్షన్ కమిటీ ఏం గారికి అలాగే ఇక్కడ ఉన్న సీనియర్ జూనియర్ న్యాయవాదులందరికీ నమస్కారాలు అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవైదు ఎలక్షన్స్లో అయిన ఇద్దరు ప్రెసిడెంట్లకి అలాగే ఎగ్జిక్యూటివ్ బాడీ అందరికీ కూడా హాట్లీ కంగ్రాచులేషన్స్ మీరు అన్నీ కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి ఇంకా కోరుకుంటున్నాను ఏ రకంగా అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రతిష్టాత్మకంగా ఎంత హైగా ఇష్యూస్తో ఎలక్షన్ జరిగిందో అదే ఇష్యూస్ అదే విధంగా అభివృద్ధి కూడా చూపిస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను అంతేకాదు మధుబాబు గారు చెప్పినట్టు సమర్థవంతంగా నిర్వహించారు అన్నందుకు చాలా థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్స్ టు ఆల్ కేసరావు గారికి అదేవిధంగా సభ్యులకు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఒక రాలేదు అయినా సరే రామకృష్ణ గారు అన్నట్టు చిక్కుబాబు గారు కేసరావు గారు ఇద్దరు ఈ ఈ సమస్యని సామరస్యంగా పరిష్కరించుకుని పరిష్కరించుకున్నారు పెక్యులర్ సిచ్యుయేషన్ ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక ప్రెసిడెంట్ ఉంటే ఉంటారు కానీ ఈ సంవత్సరం మనకి ఇంత ప్రెసిడెంట్ ఉన్నట్టు లెక్క అందువల్ల అభివృద్ధి ఇప్పుడు చేసిన దానికంటే ఇంతకన్నా హెచ్చుగా చేయాలని చెప్పేసి నేను మీరందరినీ కోరుకుంటున్నాను నేను దానికి మనందరం కూడా సహకరిద్దాం ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి మన రాజకీయం వదిలేదాం వెళ్ళాక కలిసే ఉందా అదే నా నినాదు అదే నా టార్గెట్ అందువల్ల ఈ సంవత్సరంలో మా నుండి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా వారికి తప్పనిసరిగా ఉంటా ఉంది ఇరవై ఐదు సంవత్సరానికి గాను నేను ప్రధాన కార్యదర్శికి ఎన్నికయ్యాను మరి గౌరవనీయులు సీనియర్ న్యాయవాది శ్రీ చలంకూరు రామకృష్ణ గారు అదేవిధంగా శ్రీ పొల్లయ్య గారు నాయకప్పలో కుట్టేశ్వరరావు గారు మరి గారు ఎంజీఆర్ గారు వీరందరి సహకారంతో మరి నేను ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం సెక్రటరీగా ఎన్నికయ్యి ఈ సంవత్సరం కూడా సెక్రటరీగా ఎన్నికైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక పదవి బరువుగా బాధ్యతగా భావించి ఎప్పుడైతే మనం పదవి చేస్తూ మనం ఈ నోట్స్ అన్ని పక్కన పెట్టి సర్వీస్ చేయడానికి ఆఫీస్ వేదాలుగా ముందుకు వస్తాము అప్పుడే బార్ అసోసియేషన్ అభివృద్ధి చెందుతుంది దానికి ఉదాహరణ గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం జరిగినటువంటి మరి పరిపాలనా విధానం మరి గత సంవత్సరంలో మరి శ్రీ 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 సిపి గారు మరి ప్రతి విషయంలోనూ కూడా పూర్తి సహకారం అందించి అన్ని విషయాల్లోనూ మరి సహాయ సహకారాలతో వారిని అభివృద్ధి పదన ముందుకు తీసుకెళ్ళినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా గత సంవత్సరం పనిచేసినటువంటి ఆఫీస్ బ్యారెట్స్ అందరూ కూడా వారి సాయిశక్తుల వారి యొక్క సహకారాన్ని అందించారు అదేవిధంగా ఈ సంవత్సరం మరి కుక్టేశ్వరరావు గారు రాజా చిట్బాబు గారు ఇద్దరు కూడా మరి చిరు అయినప్పటికీ కూడా వారు పూర్తి సహకారం ఇద్దరు కూడా గత సంవత్సరం జరిగినట్టుగా ఇంకా డబలు చేయాలని దేవి గారు అన్నట్లుగా మరి సంవత్సరం లేడీస్ బాత్రూంలో మరి మనం ఎగ్జిక్యుట్ జనరల్ బాడీలో ప్రస్తావించుకున్నట్లుగా మరి లాకర్స్ అదే అదేవిధంగా గత సంవత్సరం అనుకున్నాం ఈ రూమ్ బార్ బార్ హాల్కి సీలింగ్ అది చేయించి రెండు ఏసీలు పెట్టించాలని ఇన్వర్టర్స్ చేయించాలని అదేవిధంగా ఏ ఖర్చులకైనా సరే మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నా సరే ఏ ఖర్చులకైనా సరే

రవి గారికి అభినందన తెలియజేస్తున్నాను అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మధుబాబు గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్స్ ఒక ఎత్తు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలక్షన్స్ ఒక ఎత్తు ఎందుకంటే ఇప్పటివరకు ఒకళ్ళే ప్రెసిడెంట్ కాబట్టి ఒక వర్గం వల్లే వచ్చేవారు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే రెండు వర్గం వల్ల వచ్చేవారు ఇప్పుడు ఇద్దరు కాబట్టి ఇద్దరు రెండు వర్గాలకు సంబంధించి మీకు కాబట్టి నెక్స్ట్ టైం నుంచి కూడా ఇలాగే ఆరు నెలలు ఆరు నెలలు ఇద్దరు ఈ రాజకీయాలు ఈ ప్రతిపాడు వారి మీద స్పెషల్ కన్సర్న్ మిగతా పవర్లకు పోవాలంటే ఇలాగే కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా ఆరు నెలలు ఆరు నెలలు చేసుకొని రెండు వర్గాలు కలిపి పనిచేయాలి దీనివల్ల ఇబ్బంది ఏంటంటే సీనియర్స్ చాలా ఇబ్బంది ఉంటుంది దీనివల్ల కాబట్టి బాగా సీనియర్ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించి నెక్స్ట్ నుంచి ఎలక్షన్స్ కూడా ఎలక్షన్ లేకుండా యునానమస్ గా చేసుకోవాలని మనస్ఫూర్తిగా సంఘం చెప్పాలి అంటే మేము వచ్చిన తర్వాత రెండు వేల పదిలో ఇటువంటి సంఘం

రామకృష్ణ గారికి ప్రసాద్ బాబు గారికి అప్పుడు కూడా కోసం తెలిసి శృగుణి గారు అప్పని గారు ఎలక్షన్ ఆఫీసులు నాకు నా నాలెడ్జ్లో మొత్తానికి అవి చక్క పెట్టడం చాలా బృందాగానే జరిగింది ఏదైనా ఇంతలు అందరూ సోదరులందరూ చెప్పినట్టు ఏంటంటే మనం వీధున పడకూడదు మనం వీధిలో పెట్టుకోకూడదు మన బారు బృందాతనాన్ని బారు గౌరవాన్ని మనం కాపాడుకోవాలి ములయ్య గారు చెప్పినట్టు రాజకీయాలు లేదా ఇంకేమైనా ఉన్న ఎలక్షన్ మరుసటి రోజే దాన్ని వదిలేసి బాధ అభివృద్ధికి మనం దృష్టి పెట్టాలి దానికి సంబంధించి మనం అన్ని విధాలుగా వాళ్ళకి పాటుపాటును అందించాలి నా అపీల్ కూడా ఏంటంటే ప్రతిబాటు బార్కి ఒక చరిత్ర ఉంది ప్రతిబాటు బార్ అంటే మిగతా బార్ అన్ని అసోసియేషన్లోనూ కూడా ఒక విభిన్నంగా ప్రతిబార్ బాధని చూస్తారు మన యాక్టివిటీస్ కానివ్వండి లేకపోతే మన ఆలోచనలు కానివ్వండి మన నడవడి కానివ్వండి మన ఆలోచన సెలవులు కానివ్వండి ఇవన్నీ కూడా ప్రతిబార్ బార్ అనేసరికి రాష్ట్రంలోనే ఒక చూసి లేకపోతే ఒక నావలాగా ప్రతిపాడు బార్ తయారైంది ఆ విషయంలో అయితే నేను చెప్పగలను అందుకనే ఏదైనా ఇష్యూ ఉన్నా ఏదైనా సమస్య మీద ఉన్నా ప్రతిపాడు బార్ని ఫస్ట్ మిగతా బార్ అసోసియేషన్ చూస్తూ ఉంటాయి రోల్ ఆఫ్ ప్రతిపాడు బారు ఆ పర్టికులర్ ఇష్యూలో అని చెప్పి అటువంటి ఘనతనియము ప్రతిపాడు బార్ సాధించాలని చెప్పి మేమైతే అనుకుంటున్నాం సరే ఏదైనా రాజా చిట్టుబాబు గారు గౌరవనీ గారు పుందాతనంగానే ఈ ఒప్పందాలు చేసుకోవడం మంచిది అది మన బాల పెద్దల మధ్య మన బాల అసోసియేషన్ కూర్చొని మాట్లాడుకుంటే బాగుండేదనేది నేనైతే ప్రసరంగా ఫీల్ అయ్యాను సరే ఏదైనప్పటికీ ఇటువంటి సంఘటనలు మనం పునరావృతం చేయకుండా నా ప్రపోజల్ కూడా ఇవ్వనమస్య చేసుకోండి అని నేను చెప్పాను ఎందుకంటే ఎలక్షన్ అనేసరికి సహజంగానే రెండు వర్గాల కింద విడిపోతారు